జన్మలో నువ్ నా రుణపడి ఉంటావు నేనే మిమ్మల్ని బతికేస్తాం ఏంటండి ఇలాంటి రోజు కొత్త సీరలు ఏం చేస్తారండి పడేస్తారండి అలా పడేసే సీరంటే ఒకటి బారేండి ఒక్కటండి తీరా ఆ వీర వెంకటలక్ష్మి వరప్రసాద్ సచివేత లేదండి అదేనండి మన పరశురామయ్య గారి కూతురు దేవుదారు పుట్టినరోజు అండి నేను గనక చీర కొనిగిపోతే అసలు బట్టలే కట్టుకునే పంతం పట్టిందండి దాని అంటే కొంచెం బెంకం పట్టండి అదొక తింగులు కూర్చొని మనకు వస్తారదా అదొక లేండి దానికి సీరగొందామంటే మన దగ్గర పింగులు లేవండి అందుకే మీ పాచి రోడ్డు నమహను బారత్తే కొన్నానని కోసేస్తానండి అడిగేశు ఏమనుకుంటుందో కోరిన ఆడపిల్లకి ఇవ్వవలసింది కట్టి విడిచేసిన పాత చీర కాదు సెలవుతో కూడిన కొత్త చీర తీసుకెళ్ళా సత్యమార ఎలా ఉంది చీర మూడు సంతలు ఎత్తికిచ్చింది గోదారతను చీర బాధ చూడలేదురా బాబో చూడలేదురా పని చేసేసత్త మనవు ఏదో ఇచ్చాకనే అలా కట్టేసుకుంటారేటి నువ్వు ఇప్పిన దాంట్లో సగం ఖరీదు కూడా చేయదు ఇది ఇదిగో ఖరీదును బట్టి కాదు ఇష్టం అయితే కట్టుకున్నాను అందరూ ఇష్టం కట్టుకుంటానా ఇదిగో మరి ఇవాళ నా పుట్టినరోజు కదా నేను ఒకటి అడుగుతాను ఇస్తావా ఏంటది నన్ను ఒక్క ఎంపికే కొట్టవా ఒక్కటి ఒక్కటి పుట్టినరోజు అప్పుడు ఎవరైనా నెత్తి మీద అక్షంతలు వేయించుకుంటారు నోట్లో కళాఖండ పెట్టించుకుంటారు చనువు మరి ఎక్కువైతే సంఖ్యలో కిటకట్లు పెట్టించుకుంటారు అంతేగాని గోమెంట్ లాక్ కొట్టించుకోవడం ఏంటంట ఇదిగో మైనగరికి పెద్దగా పరకృష్ణ ఇప్పుడు నన్ను పట్టుకపోతే పోదోట్లో దూకి పడతారైపోతా ఆ ఇది చెప్పుని నా ఏంటి వెళ్ళిపోతావు దెబ్బ మా కుదుమట్టంగా దయలేదురా బాబు నువ్వు సామాన్యం ఏంటి చెడుకు తెలియకుండా పల నడిపేసే రాకో ఏడిసావు లంగా జాగ్రత్త ఏంటి ఏంటి మొత్తానికి బాకీ పూర్తి చేసావు కేమలు కూడా కోట్లు కట్టగలవని చిన్న వాళ్ళకి ధైర్యం ఇచ్చావు అసలు బాకీ మెల్లగా తీసుకుంటారంటే దస్తావేజులు ఇచ్చేసేవాడి రాలేదు సాయంకాలం వచ్చి దస్తావేజులు ఆహా రుణాలు తీరిపోయాక రాత కొత్తలు కూడా తీరిపోవాలి అందరూ నా అలాగే ఉంటారా ఏమో సాయంకాలానికి నేను సావచ్చు నా పెళ్ళానికే షెడు రావచ్చు నా కూతురికే షెడు రావచ్చు

ఏం మీరు తినరా నేమంటే నేనంటే నేను వద్దు బాతి తిన తొట్టాయి నేను తినాలి మీరు చూస్తూ ఉండాలి అంతే కూర్చోండి మరపడి చేద్దాం తిన్నదా లేదా మనుషులు కావాలమ్మా అక్కలేదండి బాగా తినరా లేదా బాధపడ్డా తినగ ఎలాగా ఏమిటమ్మా ఇదంతా ఏమండి నేను మీ ఇంట్లో మిరపకాయలు తిన్నానని కృష్ణతో చెప్తారా చూడమ్మా మీ లేనోళ్ళం దిక్కు లేక ఏదో తింటాం కారం కళ్ళల్లో నీళ్లు తిప్పుతున్నా ఆ నీళ్ళతోనే ఆకలి చంపుకోవాలి నీకేం కర్మమ్మా అది కదా మాకు కూడా వేరు మన బాతుల సాగుళ్ళు నేను కెట్టయ్య వర్ణాలు తింటుంటే నీ సచివేదం అక్కడ వచ్చింది వచ్చి కెట్టే మనం ఎట్టుకుని కొరికింది కొరికే ఉంది అప్పుడు మనకి ఇష్ట అన్నాడు ఓ సీమాత్రంకెక్కమంటారేంటండి మా ఇంట్లో పెళ్ళాలుగా వచ్చి ఆడవాళ్ళు పుడతానే మిరపకాయలు కోతూ పుడతారు అన్నాడు ఆ నేను కొరుతానందు కొరగడానికి వచ్చింది కొరికింది నేను మిరపకాయ చెప్పి కూంత జరిగా కూడా అర్థం చేసుకోకపోతే ఎలా పెద్దమ్మా మన కప్పల తీర్థంలో నా ముఖం మీదే చెప్పింది ఇప్పుడు కట్టుకుందీరా అది మనకెట్ట ఇచ్చిందే దానికోసమని ఎంత ఇలువైన బట్టలు ఇప్పేసిందో చూడు ఇదేమో చిన్నపిల్లలు ఆట్లాడుకున్నావా మాట్లాడేది వాళ్ళు ఎంత వాళ్ళు మనం ఎంత వాళ్ళు వాటర్ బోట్ అయినా చేతి పరమైనా వెళ్ళాల్సింది ఇంట్లోనే ఆకాశమేది కానీ అమ్మా నువ్వు ఆ పర్సనవిగా దీనికి వెళ్ళి ఏమయ్యా నీ కూతురు నా కొడుకు సేవించింది అని చెప్పి పెంచాడే విషయవా ఆ చాలా సార్లు నేను చూశాను కిట్టాడి చేద్ద జరుగుద్దని భయపడ్డాను కూడా మందులు ఇద్దాం అనుకున్నాను ఇవన్నీ జరగని పండుగ ఆ పరసరాగారు తెలిసిందనుకో కిట్టాయి పేడ మీదకి వస్తుంది అవును ఏడు సర్లే ఆడొస్తే ఆ కూ కాసేపు నాక నోటి కోసం పర్సరా గారి వెళ్తాను నువ్వు నాతో వచ్చి గారు రేవదేడు బట్టలు మర్చిపోందని చెప్పి ఇచ్చేసి పెద్దలు వస్తున్నట్టున్నారు కదరా పెళ్లి సంబంధం అడగటానికి వస్తున్నారంటావా చెప్పాను కదండి అక్కడ కూడ పలుకుని అందుకే వస్తున్నారండి మరి అధ్యసీలో ఆనకు తీసుకురారా అలాగేనండి కూర్చోరా కూర్చో అలా జంకుతున్నావు జంకాల్సింది బాకీ పడ్డోళ్ళు బాకీ తీర్చిన వాళ్ళు కాదు అందులోనూ మేము కాళ్ళు గడగాల్సిన వాళ్ళు మీరు కట్నం తీసుకునేవాళ్ళు మీరు ఆ దస్తావేజ్ కాగితాలు ఇస్తామన్నారు కదా అని వచ్చాను ఆ ఎకరం కాగితాలు చేతిలో పెడితే నాకు కుదురుగా ఉంటుంది ఇస్తే వెళ్ళిపోతాను మళ్ళీ రావుకాలం వచ్చేస్తున్నాం బాబు రాసి బాగుంటే రావుకాలం ఏం చేస్తుందమ్మా అమ్మాయివా అవునండి వచ్చిందో పని మీద చెప్పేది ఒకటి నీ మనసులో ఏముందో ఏం చెప్పాలని వచ్చావో ఏం చెప్పలేకపోతున్నావో నాకు తెలుసు అందుకే నీ తరపున నా తరపున నేనే కలుగజేసుకుని మాట్లాడేస్తున్నాను నచ్చవతమ్మా ఈ పేసిన బట్టలు తెచ్చుకోవాలి కదమ్మా నిజానికి నా కూతురు పెట్టి పుట్టిందమ్మా నీ కొడుకు పేదోడైనా నా లాంటి అండగా ఉండదగ మనిషి చురకట్టు లాంటి కుర్రాడు ఇద్దరూ ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పడానికి జంకెందుకు నాకెప్పుడో తెలుసు నేనే మీ ఇంటికి వద్దామని ముహూర్తం పెట్టాను ఆ ముహూర్తానికే నువ్వు వచ్చావు బియ్యపురాలను మీరెక్క మీరెక్కడండి పిచ్చిదానా అన్ని కోట్లు సంపాదించిన టాటా గారి చివరికి ఎక్కడికి వెళ్ళాడమ్మా అందరూ వెళ్ళేది అక్కడికే కదా నువ్వు కాదనకమ్మా నీకు నమస్కారం పెడతాను బాధపెట్టుకమ్మా కలిసి చూడాలని నాకు ఆశగానే ఉంది మీకు కలుగుతాం అదృష్టం లక్ష్మీదేవి లాంటి కోడలు నా ఇంటికి రావటం నా అదృష్టం రావులమ్మా ఇటువంటిదేదో జరుగుద్దని నాకు ముందు తెలిసే నా కూతురికి అన్ని పనులు నేర్పాను ఇంటి పని నేర్పాను వంట పని నేర్పాను అడవలు కడగటం నేర్పాను ఇంకా చేపలు పట్టటం గిన్నెలు చిల్లు చిల్లుపాకల్లో పస్తులు ఉండటం అన్ని పనులు నేర్పాను ఇంకొక నెట్ట సరిపోద్దు అడుక్కోటం అది కూడా నేర్పిస్తే దీనిని ఇంటి కోడలుగా తీసుకెళ్ళ ఎందుకంటే పస్తులు పడుతుంటే అడుక్కు తినటానికి ఎన్ని గుండెలే నీకు నా ఇంట్లో రోకలు పోట్లేస్తే కానీ నేను ఇంట్లో ఆకలి పోట్లు తేరు నా పెద్ద పెద్దలాడమ్మ ముఖర్లా మాట్లాడుతున్నావు అసలు నా బాకీ తీరిస్తేనే కదా దస్తావేదాలు ఇచ్చేది నేను అదేంటండి మొత్తం కదా నువ్వు కట్టానంటే కట్టినట్టు కాదు మేం కట్టించుకున్నామంటే కట్టినట్టు పొలం చేసుకొని ఆ పొలంలో నా కూతురుతో పని చేయించుకోవాలనే నా కూతుర్ని అమాయకురాలు చేసి దొంగ తీసుకుని నా ఆస్తికి ఎసర పెట్టాలనుకున్నావు దేనికంటే ఐదుగురు పెట్టుకొని పెట్టుకుని కొంప కొంపెట్టుకు ఇంటి కొత్త కాళ్ళు గడవటానికి పదికి రోజు నా ఇంటి సమడుకుండా అనిపిస్తున్నాం ఆవిడ కష్టపడి మీ బాకీ నా ఇంటి కొత్త కాళ్ళు గడవటానికి పదికి రోజు నా ఇంటి సమ్మ నోడు సగం చేసుకుంటారా మారుకుంటారా నాకు అనిపిస్తున్నాం ఆవిడ కష్టపడి మీ బాకీ తెచ్చింది కూడుకోదమ్మా ఇలా జరుగుతుందనుక్కోలేదు రే మాకిష్టం వచ్చాక ఆడుతూ చెప్పి మీ ఎముకలు ఎర్ర కొట్టించి ఏ టోసేస్తారా ఏమి జింపించేస్తారా కదా ఇ గొడవన్ని ఇక తెలియకూడదు తెలియకూడదురా తెలియకూడదు తెలియపోతేవా తెలిస్తే ఆడల్ని అల్తల పడతాడు వాడిని చంపేస్తారు రా మనం ఏమీ చేయలేము చెప్పడానికి సార్ లేదురా చెప్తే చెప్పుకు తిన్నట్టు వాడికి చెప్పినది నేను చెప్తున్నా చెప్తున్నా కదా పెద్దవాళ్ళు కూడా వెళ్ళాను ఇంత అంతులు గారు మా అమ్మ నేర్చానికి ఆయుర్వేదం